ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది టమాటాలు తింటే మూత్రపిండాలలో రాళ్ళు వస్తాయని అనుకుంటారు. మరి అందులో నిజముందో అబద్ధముందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి భారతీయ వంటకాల్లో టమాటాస్ ఒక ముఖ్యమైన భాగం. మీరు దాని ముక్కలను మీ వంటల్లో ఉంచినా లేదా టమాటా సాసుల్లో మీ సమోసాలతో ఉంచినా దాని ప్రత్యేకమైన రుచి ఏదైనా భోజనానికి అదనపు రుచిని ఇస్తుంది. tomoto దాని రుచులకు మాత్రమే కాకుండా దాని పోషక పదార్థాలు కూడా ప్రసిద్ధి చెందింది. ఈ ఎర్ర సిట్రిక్ పండ్లలో vitamin C, vitamin A, potassium, fibre మరియు ప్రోటీన్ పుష్కలంగా ఉంటాయి. అలాగే అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని మరి ఆరోగ్య నిపుణులు కూడా అంటున్నారు. టమాటాలు కంటి చూపుకి మంచివి మరియు డయాబెటీస్ సమస్యలను తగ్గిస్తాయి. అలాగే ఇది వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది మరియు ప్రోస్టేట్ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. టమాటాలు మూత్రపిండాలలో రాళ్లకు దారితీస్తాయనే సాధారణ అపోహ నమ్మకం ఇప్పటికీ ఉంది. కొన్ని అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన పండు మరొక వ్యాధికి దారితీసే అవకాశం నిజంగా ఉంటుందా? మరి దీనికి సంబంధించిన వాస్తవాలు ఏంటంటే, మూత్రపిండాల్లో రాళ్ళు చాలా రకాలు. సర్వసాధారణమైన వాటిలో ఒకటి calsium రాళ్ళు. మన కిడ్నీలలో calsium ఆక్సలేట్ చేరడం ద్వారా ఈ రాళ్ళు ఏర్పడతాయి. ఆక్సలేట్ సహజంగా లభించే పదార్థం. ఇది అనేక రకాల కూరగాయలు మరియు పండ్లలో కనిపిస్తుంది. మన కాలేయం కూడా రోజు కొంత మొత్తంలో calsium ఉత్పత్తి చేస్తుంది. మన ఎముకలు మరియు కండరాలు రక్తం నుండి calsium గ్రహిస్తాయి. కానీ ఈ పోషక స్థాయి రక్తంలో ఎక్కువగా ఉన్నప్పుడు అది అది మూత్రంలో మూత్రపిండాలు విసర్జించాలి. కొన్నిసార్లు మూత్రపిండాలు శరీరం నుండి అదనపు కాల్షియంను తొలగించలేవు. ఇది క్రమంగా పేరుకుపోయి రాయిగా మారుతుంది. టమాటాస్లో ఆక్సలేట్ అధికంగా ఉంటుంది. అందువల్ల ఇది మూత్రపిండాల రాళ్ల ఏర్పాటుతో ముడిపడి ఉంటుంది. మీరు మీ ఆహారంలో టమాటాలు జోడించాలనుకుంటే ఈ కారణంగా మీరు టమాటాలు జోడించడం ఆపకూడదు. టమాటాల్లో ఆక్సలేట్ ఉంటుంది, కానీ దాని పరిమాణం చాలా తక్కువగా ఉంటుంది మరియు మూత్రపిండాల రాయి ఏర్పడడానికి దారి తీయదు. వంద గ్రాముల టమాటాలు ఐదు గ్రాముల ఆక్సలేట్ మాత్రమే ఉంటుంది. టమాటాలు అంత హానికరం అయితే కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు పూర్తిగా మానుకోవాలని సూచించారు. మీరు ఆరోగ్యంగా ఉంటే, మూత్రపిండాల సమస్యలు లేకపోతే మీకు కావలసినంత వరకు టమాటాలను మీ డైట్లో చేర్చుకోవడం మంచిది. మీరు మూత్రపిండాలకు సంబంధించిన కొన్ని సమస్యలతో బాధపడుతూ ఉంటే మీ ఆక్సలేట్ తీసుకోవడం పరిమితం చేయాలి. బచ్చలి కూర, బీన్స్ మరియు బీట్ రూట్లో కూడా అధిక స్థాయిలో ఆక్సలేట్ ఉంటుంది. తినడానికి ముందు ఈ కూరగాయలను శుభ్రం చేసి ఉడికించుకోవాలి. మీరు కొన్ని కూరగాయలు లేదా పండ్లు తినకపోవడం వల్ల మీకు కిడ్నీలో రాళ్ళు ఉండవని హామీ ఇవ్వచ్చు. కాబట్టి ప్రమాదాన్ని తగ్గించడానికి మీరు చేయగలిగే కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. రోజు కనీసం రెండు లీటర్ల నీరు తాగాలి. దీనివల్ల మీ మూత్రపిండాలు శరీరం నుండి విషాన్ని బహిష్కరించడానికి సహాయపడతాయి. సోడియం తీసుకోవడం తగ్గించుకోవాలి. మీ ఆహారంలో ఆకుకూరల ప్రోటీన్ జోడించుకోవాలి. అలాగే వైద్యుడిని సంప్రదించి అదనపు మందులు కూడా తీసుకోవడంగా ఉత్తమంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరి టమాటాలు తినడం వల్ల మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడతావనేది చాలా అపోహ అని వైద్య నిపుణులు అంటున్నారు. కాబట్టి హ్యాపీగా మనం టమాటాలు తినొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.